Hi friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి అట్టు పులుసు అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి అయితే తీసుకుని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకుని కళాయి ఇటెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఉందండి కర్రీకి సరిపడా. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక ఎగ్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఆమ్లెట్ వేసుకుని ఈ ఆమ్లెట్తో అట్టు పులుసు రెడీ చేసుకుందాం. పిల్లల లంచ్ బాక్సుల్లోకి తొందరగా రెడీ అయిపోద్దండి రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటో పేస్ట్ కూడా వేసేసుకుందాం. మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకుందాం.
పక్కన ఆమ్లెట్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ రెడీ అయ్యాక చిన్ని చిన్ని పీసుల కింద కట్ చేసి పులుసులో అయితే వేసుకుందాం. ఇదైతే మూత తీసి చూద్దాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కొద్దిగా కారం. ఇంట్లో కర్రీకి ఏమీ లేనప్పుడు ఒక ఎగ్ తీసుకుని ఆమ్లెట్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో పేస్టు, చింతపండు రసంతో ఈ పులుసు ఎంతో టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. తొందరగా రెడీ అయిపోద్ది. లంచ్ బాక్సుల్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఎటువంటి గరం మసాలా పౌడర్లు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసులో కట్ చేసుకున్న ఆమ్లెట్ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఆమ్లెట్ ముక్కలు కట్ చేసానండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేయకూడదండి. కొన్ని కొన్ని కర్రీస్లో కరివేపాకు, కొత్తిమీర వేయకుండా ఉంటేనే ఆ కర్రీ టేస్ట్ తింటున్నప్పుడు మనకు తెలుస్తుందండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని మరిగించుకుందాం. పులుసు దగ్గరికి పడ్డాక ఎలా వచ్చిందో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం పులుసు రెడీ అయిందో లేదో చూద్దామండి. ఇంకొక 5 నిమిషాలు మరిగించుకుంటే మన పులుసు రెడీ అయిపోయినట్టండి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మన పులుసు రెడీ అయిందో లేదో చూద్దామండి. పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి లంచ్ బాక్సుల్లోకి కర్రీ ఏమీ లేనప్పుడు ఈ రెసిపీ ట్రై చేసి పిల్లలకి పెడితే మనకి పని కూడా తొందరగా అవుతుంది, పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.